చాలా సంతోషం. ఈరోజు పండగ పూట కూడా మనందరం కూడా మనం నమ్ముకున్న సిద్ధాంతాలకి మనం నడుచుకునే బాటలో pawankalyan గారి నాయకత్వంలో జనసేన పార్టీ కోసం మీరందరూ కూడా ఈ విధంగా గ్రామ పెద్దలందరూ నిలబడి ఒక చక్క చక్కటి కార్యక్రమం మన జెండా ఆవిష్కరణ అనేది నిజంగానే ఎంతో గర్వ గర్వపడుతున్నాను. ప్రత్యేకంగా వేమూరు నియోజకవర్గంలో జరగడం ఇంకా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఎనభై మూడులో మా నాన్నగారు వేమూరు నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా, దాని తర్వాత ఆయన రాష్ట్ర ఆర్థిక మంత్రిగా అనేక పదవులు ఆయన అనుభవించి ఇక్కడి నుంచి ఆయన ముఖ్యమంత్రి కూడా అయ్యారు ఆ టైంలో. సో ఆ సందర్భంగా మరొకసారి వేమూరు నియోజకవర్గంలో అధికారికంగా నేను మన మన పార్టీ తరఫున వచ్చి ఇటువంటి కార్యక్రమం చేయడం నిజంగా నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ముందుగా గ్రామస్తులందరికీ పేరు పేరున ఎంతోమంది మహిళలు వచ్చారు, చాలా అపూర్వమైన స్వాగతం పలికారు. పెద్దలందరూ కూడా కలిసికట్టుగా చేసుకునే ఈ కార్యక్రమంలో మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రేపటి రోజున మనం చేయబోయే ప్రతి కార్యక్రమం కూడా మన పార్టీ బలోపేతం కోసం మీరందరూ ఎంతో ఎదురు చూస్తున్న ఒక మంచి ప్రభుత్వం రావాలని మీరు కోరారో దానికి సాధికారత అవడానికి కోసం pawankalyan గారు ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడి రాష్ట్రానికి మేలు చేయాలి, భవిష్యత్తుకి మనం ఉపయోగపడాలి, మన బిడ్డలకి మనం ఏమైనా మంచి కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతోటి పార్టీని కష్టపడి నడుపుకుంటూ వచ్చారు. ఖచ్చితంగా మన అందరం గుర్తించాల్సింది ఏంటంటే రెండు వేల పద్నాలుగులో ఆయన పార్టీ స్థాపించినప్పుడు చాలామంది ఆయన అవమానపరిచారు, చాలామంది రకరకాల మాటలు అన్నారు, అసలు ఈ పార్టీ అవసరమని అన్నారు. కానీ రాష్ట్ర విభజన జరిగిన సందర్భంలో ఆ రోజు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా మన తెలుగు రాష్ట్రాల మధ్యన మన తెలుగు ప్రజలు నలిగిపోతున్నారు, కేవలం పదవుల కోసం కొంతమంది కొన్ని కార్యక్రమాలు చేసుకుంటున్నారు కానీ ప్రజల గురించి ఆలోచించడం లేదనేది ఆయనలో ఉన్న తపన, ఆ ఆవేదనని ఈ రోజున మనం కష్టపడి పార్టీని ఇంత ముందుకు తీసుకురాగలిగాం. మనందరం కూడా నిలబడాలి చాలా ధైర్యంగా, స్థిరంగా. ఒక్కొక్క సందర్భంలో కొంతమందికి అర్థం కాకపోవచ్చు మన సిద్ధాంతాలు, మన మనోభావాలు, అదేవిధంగా pawankalyan గారి ఆశయాలు. కానీ ఆ సాధించుకోవడానికి కోసం కలిసికట్టుగా మనం పనిచేసి పెద్దన్న పాత్ర పోషించాలనే మాట ఆయన ఎందుకన్నారంటే ఒక బాధ్యత తీసుకోవాలి మనందరం కూడా. కేవలం ఎన్నికలప్పుడు మనం జెండా పట్టుకుని ఒక మంచి బైక్ ర్యాలీ చేసుకుంటే మనకి ఓట్లు పడిపోవు. అదేవిధంగా మనం మన ప్రాంతాల్లోనే మన పరిమితం అయిపోతే మనకి పూర్తి స్థాయిలో సమాజంలో అందరినీ కలుపుకొని పోయే విధంగా ఒక ఆలోచన విధానం రావాలి మనందరిలో కూడా. దానికోసం పవన్ కళ్యాణ్ గారు పదే పదే అందరికీ కూడా ఉత్తేజపరుస్తూ మనం ఒక పెద్దన పాత్ర పోషించుకుని ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి పార్టీ బలోపేతం కోసం ఇంకా మనం ఏ విధంగా ముందుకెళ్ళాలన్న ఆలోచనతోటి ఆయన ప్రతిరోజు కూడా ఒక మంచి భావన కలిగిన వ్యక్తి. ఈ రోజున మనం తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంది కేవలం మన రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూసుకుని, ఎందుకంటే ఇంత దుర్మార్గమైన ఆలోచన కలిగిన వ్యక్తి ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోయి ఏ విధంగా అన్ని ప్రాంతాల్లో కూడా నష్టం కలుగుతుందో, ఏ విధంగా మన బిడ్డలకు ఉపాధి కల్పించలేకపోతున్నామో, ఏ విధంగా కనీసం రోడ్లు వేయడం కాదు కదా, చెడిపోయిన రోడ్లకి కనీసం గుంతలు కూడా పూడ్చలేని ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి ఎంత నరకం అనుభవించామో మీ అందరికీ తెలుసు. గతంలో నేను ఒక శాసన సభాపతిగా ఉన్నప్పుడు మీ అందరికీ తెలుసు ఏ విధంగా ఒక మార్పు తీసుకొచ్చాం. ఏ గ్రామానికి వెళ్ళినా కూడా కనీసం ప్రజలు కోరుకునేది మంచి రహదారులు, మంచినీటి సౌకర్యం, చేతికి పని. ఈరోజు కనీసం చేతికి పని కల్పించలేని ఈ ప్రభుత్వం రైతుకు కూడా ఆ విధంగానే మోసం కలిగించింది. ఎందుకంటే ప్రతి సందర్భంలో కూడా పంట నష్టం జరిగినప్పుడు, మనకి అనేక సందర్భాల్లో తుఫాన్లు వచ్చినప్పుడు, అధిక వర్షాలు కురిసినప్పుడు ఈ ప్రాంత రైతులు కూడా చాలా నష్టపోయారు. చదలవాడ గ్రామంలో, అదేవిధంగా చక్రాయపాలెంలో, ఇటు పక్కన మనం చూస్తే జముడిపాడులో, జముడిపాడు పాలెంలో అందరూ కూడా అంతా మన సోదర సోదరి మనలనే అందరూ ఈ ప్రాంతంలోనే మనం కష్టపడి పని పని చేసుకుంటాం. కానీ రైతుల గురించి ఆలోచించి నిలబడిన ప్రభుత్వం మాత్రం ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత డబ్బుతోటి ఎంత గొప్ప ఆలోచనతోటి కౌలు రైతుల గురించి ఆయన పాపం ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో ఆ కుటుంబాలను ఆదుకుందామని ప్రతి కౌలు రైతుకి లక్ష రూపాయలు ఆయన సొంతంగా ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో మేము పర్యటించి ఇచ్చాం. అసలు గుంటూరు జిల్లాలో కూడా ఆత్మహత్య చేసుకున్నారంటే ఎవరు నమ్మలేరు. తూర్పుగోదావరి జిల్లాలో కూడా కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అటువంటి పరిస్థితులు ఉంది ఈ రోజున. రైతాంగం నష్టపోతుంది. మనకి ఈ రోజున ఎక్కువగా ఉపాధి కల్పించేది రైతాంగం, రైతు సోదరులే. రైతే రాజు, రైతే రాజ్యం అని చెప్తారు. కానీ రైతు గురించి ఏ ప్రభుత్వం కూడా ఇప్పటివరకు ఒక మంచి ఆలోచనతోటి వాళ్ళకి భవిష్యత్తు కల్పించాలి, భరోసా కల్పించాలనే భావన కలగడం లేదు. ఆ విధానాలు మారాలి. ఉమ్మడిగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ రేపటి రోజున ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక మంచి ప్రణాళికతోటి ముందుగా మన రైతన్నకి ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం రైతు భరోసా కింద మనం ఇచ్చే ఆర్థిక సాయం ఏదైతే ఉందో మొట్టమొదటిసారి నిన్నే మీరు చూశారు మందడంలో జరిగిన మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు. రైతుల్ని కాపాడుకునే విధంగా ఆ ఇరవై వేల రూపాయలు కూడా కౌలు రైతులకి వర్తించేటట్టు ఒక నిర్ణయం తీసుకుని మనం ముందుకు వెళ్ళబోతున్నాం. ఇది చాలా చారిత్రకమైన చారిత్రకమైన నిర్ణయం ఇది. ఎందుకంటే ఈరోజు ఎనభై శాతం వ్యవసాయం చేసేది పాపం కౌలు రైతులే. కానీ కౌలు రైతులు ఎక్కడ గుర్తించడం లేదు. సిసిఆర్సి కార్డుల కోసం ఎంత ఇబ్బంది పడుతున్నారో మీ అందరికి తెలుసు. కానీ ఈ రోజున ఒక నిర్ణయం ఏం తీసుకున్నామంటే కేవలం గ్రామ సభ ఏర్పాటు చేసి గ్రామ సభలో తీర్మానం చేసి ఇతను కౌలు రైతు, ఇంత ఇతనికి ఇంత విస్తీర్ణం ఉంది, ఈయన కష్టపడి పని చేసుకుంటున్నాడంటే సామాన్య రైతులకు ఇచ్చే ఈ లబ్ధి ఏదైతే లబ్ధి ఏదైతే ఉందో ఆ కార్యక్రమం ద్వారా అదే ఇతనికి కూడా వర్తించేటట్టు, కౌలు రైతులు కూడా వర్తించేటట్టు నిర్ణయం తీసుకున్నాం. అట్లా ఆలోచించుకుంటూ రేపటి రోజున ఒక మంచి ప్రభుత్వం తీసుకురాబోతున్నాం. సంక్షేమం చేస్తాం, అభివృద్ధి చేస్తాం, నిజాయితీగా పనిచేస్తాం. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మన గ్రామీణ ప్రాంతాల్లో మన యువతకు ఒక చక్కటి భవిష్యత్తు కల్పించే విధంగా, వాళ్ళు కూడా ఉపాధి అవకాశాలు కల్పించుకునే విధంగా మనందరం కష్టపడి పనిచేద్దాం. ఇప్పుడే పెద్ద ఆయన ఒక ఆయన తెలుగుదేశం పార్టీని ధనంజయ్ గారు, ధనంజయరావు గారు మీరు చాలా సంతోషం, ఆయన రెండు మంచి మాటలు చెప్పారు. అదేంటంటే ఏదైతే మనం ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఎదురు చూసేది ఏంటి? అభివృద్ధి. కష్టపడుతున్నాం మనం, ప్రతి కుటుంబానికి ఆదుకుంటున్నారు. మహిళలు పాపం రూపాయి రూపాయి భద్రత పరుచుకుని బిడ్డలు చదివించుకుంటున్నారు. ఎంతో మంది బీటెక్లు చదువుతున్నారు, ఎంతో మంది ఉన్నత పదవులకు వెళ్తున్నారు, చదువులకు వెళ్తున్నారు, ఇతర దేశాలకు వెళ్తున్నారు. మన సొంత ప్రాంతాన్ని నుంచి మనకి శ్రీనివాసరావు గారు ఉన్నారు ఈ రోజున ఇక్కడ. ఆయన అమెరికాలో స్థిరపడి ఎంతో మందికి ఉపాధి కల్పించి ఆయన ఒక నిజాయితీగా మన మన సమాజానికి మనం ఉపయోగపడాలి, మన దేశానికి మనం ఉపయోగపడాలి అనే ఆలోచనతో ఆయన మూడు నెలలకు ఒకసారి మన రాష్ట్రానికి, మన దేశానికి వచ్చి ఏదో విధంగా మన కార్యక్రమాన్ని ముందుకెళ్లాలని తపన పడే వ్యక్తి. ప్రజారాజ్యం పార్టీ అప్పుడు కూడా మీరు చూశారు, చాలా మంది సమర్థించారు, బలపరిచారు, కష్టపడ్డారు మీరందరూ కూడా. కానీ ఆ రోజులకి ఇప్పటికి తేడా ఏంటంటే ఇటువంటి పరిపాలన మనం ఎప్పుడు చూడలేదు. ఇది కావాలని కొంతమందిని ఇబ్బంది పెట్టడానికి కేసులు పెట్టి ప్రతిపక్షంలో అసలు పార్టీలే ఉండకూడదు, ప్రజాస్వామ్యం ఉండకూడదు అనే ఆలోచనతో వీళ్ళు పనిచేస్తున్నారు. దాన్ని మనం వ్యతిరేకించాలి ముక్త కంఠంతో. నిలబడండి, ముందు ప్రజాస్వామ్య ప్రక్రియలో మీరు పాల్గొనండి. ఏ పార్టీ అయినా సరే ఈరోజు జనసేన పార్టీ మీ ముందు ధైర్యంగా ఎందుకు నిలబడిందంటే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆ భరోసా మనం ఇవ్వగలుగుతున్నాం. ఎవరు జెండా మోసినా మీకు ఆ భరోసా ఇస్తాం. ఈ రోజున భారతదేశంలో ఏ పార్టీ చేయని కార్యక్రమం పార్టీ ఒక కుటుంబ సభ్యులుగా మనం భావించుకుని ఎవరికైనా ఆపద జరిగి పాపం మృతి చెందితే జనసేన పార్టీ వాళ్ళ కార్యకర్తలకి ఈ రోజున గర్వంగా మేము వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం జనసేన పార్టీ నుంచి ఇవ్వగలుగుతున్నాం. ఏ పార్టీ కూడా ఈ రోజున అటువంటి కార్యక్రమం చేయడం లేదు. ఎందుకంటే అటువంటి ఆలోచనలు కలిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. వర్తమాన రాజకీయాల్లో ఎవరు కూడా అట్లా ఆలోచించలేదు. నిలబడుతున్నాం, ఎందుకంటే మాకు తెలుసు మీ సమస్యలేంటి, మీకు పడుతున్న కష్టాలేంటి, ఏ విధంగా మిమ్మల్ని ఆదుకోవాలనే ఆలోచనతోటి మేము చేసుకుంటూ వస్తున్నాం. నిలబడండి. వేమూరు నియోజకవర్గంలో కూడా రేపటి రోజున అభ్యర్థి ఎవరైనా సరే మీరందరూ కూడా కష్టపడి గెలిపించి ఒక మార్పు తీసుకురావాలి. ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. ఉమ్మడి ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి మనం. నేను అనేక సందర్భాల్లో నేను వేమూరు నియోజకవర్గంలో కూడా నేను ఆ ప్రాంతాల్లో పర్యటిస్తున్నప్పుడు ఎందుకంటే నాకు తెనాలి నియోజకవర్గంలో గ్రామాలు కొన్ని కలిసి ఉంటాయి. ఆ ప్రాంతాల్లో పర్యటిస్తున్నప్పుడు నేను కూడా చాలా బాధ బాధపడతాను. పెసర్లంకలో కానీ ఆ గ్రామాల లంక గ్రామాల్లో కానీ రోడ్ల పరిస్థితి అధ్వానంగా, కేవలం ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి మన అభివృద్ధి కార్యక్రమాలు చేయకూడదని గత పది పదిహేను సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పెట్టారు. అది చాలా తప్పు. సమాజంలో ప్రతి ఒక్కరిని ఒకే విధంగా చూడాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. మనం మన పల్లెల్లో కూడా మనం ఎస్సీ ప్రాంతాల్లో కూడా చక్కగా మనం సీసీ రోడ్లు వేయాలి. ఓసీలు ఉన్న చోట కూడా మనం అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. బీసీలు ఉన్న చోట కూడా మనం అదే విధంగా అభివృద్ధి చేసుకోవాలి తప్ప ఒక గ్రామాభివృద్ధి గురించి మనం మాట్లాడుకున్నప్పుడు సమిష్టిగా అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళాలి అనే భావన ప్రతి ఒక్కరు రావాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా ధైర్యంగా నిలబడండి. సమయం వచ్చింది. కేవలం డెబ్బై రోజులు మాత్రమే ఉంది మనకి ఇంకా ఎన్నికలకి. ఈ డెబ్బై రోజుల్లో మీరు ఏదైతే కష్టపడి పాపం ఎదుర్కొన్నారో కొన్ని సమస్యలు, ఆ సమస్యలు అధిగమించడానికి మీ వెంట పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నిలబడుతుంది. అదేవిధంగా పొత్తులో భాగంగా ధర్మాన్ని మనం పాటించాలి. ప్రతి ఒక్కరూ కూడా మనం ఎవరైతే ఇక్కడ అభ్యర్థి నిలబడతారో తెలుగుదేశం పార్టీ నుంచి జనసేన పార్టీ నుంచి ఎక్కడున్నా కూడా మీరందరూ కూడా కలిసికట్టుగా ఉమ్మడి ప్రణాళికతోటి ముందుకెళ్తున్నాం. సమిష్టి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి వర్తమాన ఆలోచనలు, ఈ రెండు కలుపుకొని ఒక చక్కటి ప్రభుత్వం స్థాపించబోతున్నాం రాబోయే రోజుల్లో. ఆ ప్రభుత్వం ద్వారా మీ జీవితాల్లో ఖచ్చితంగా మార్పు వచ్చినట్టు మీ అందరం కూడా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, ఎంతో చక్కగా మనం మన జెండాను మనం ఆవిష్కరించుకున్నాం. ధైర్యంగా గర్వంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఒక మార్పు తీసుకొచ్చే విధంగా మీరందరూ కూడా కష్టపడతారని కోరుకుంటూ చక్కటి అవకాశం కల్పించినందుకు గ్రామ పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన.